హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So మళ్ళీ మీకైతే మంచి కలెక్షన్ చూపిస్తానండి ఈవేళ నేను. కొన్ని అయితే స్పెసిఫిక్ కలెక్షన్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదైతే చాలా రేర్గా దొరికేదండి. ప్రీవియస్గా మన వీడియోలో షేర్ చేశాను నేను. లాంగ్ బ్యాక్ ఒకటి మా మదర్ కలెక్ట్ చేసి పెట్టింది. సో అదైతే వెంటనే ఒకరు తీసుకోవడం జరిగిందనమాట. బట్ మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరు అడిగితే లేదు, లక్కీగా ఈరోజు దొరికింది. యాక్చువల్గా వాళ్ళ కోసమే దొరికినట్టు ఉంది ఈ ఐటమ్ అయితే. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా సింగిల్ పీస్ ఉంటే మా మదర్ తీసుకున్నారనమాట. సో ఇది చూడండి, మనం చక్కగా మన టేబుల్ మీద ప్లేస్ చేసుకున్నట్టయితే ఈ వినాయకుడు స్టాచ్యూ అయితే చాలా బాగుంటుందండి. కొంతమందికి డౌట్ ఉంటుందన్నమాట, ప్లేస్ అవుతాయా లేదా అని. నేను చూపించేది కొంచెం అన్సర్ఫేస్గా ఉన్నది కాబట్టి మీకు ఇలా అనిపిస్తుంది. మామూలుగా ఇదేంటి వీటిని లెవెల్గా ఉన్న చోట ప్లేస్ చేసినట్టయితే ప్లేస్ అవుతాయండి, ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇదిగోండి చూసారు కదా ఐటమ్ అయితే మీకు ఇదిగోండి ఇలా వస్తుంది. సో బ్యాక్ సైడ్ అయితే మీకు ఇలా వస్తుందండి డిజైనింగ్ అంతా కూడా. చక్కగా మనం పేపర్ ఎర్లీ మార్నింగ్ మన టేబుల్ మీద పేపర్స్ అన్నీ పెట్టి పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది అయితే, వాటికి చాలా బాగా ఉంటుంది. మంచిగా చక్కగా పేపర్ కన్నా ముందు దేవుడి దర్శనం చేసుకున్నట్టు కూడా ఉంటుంది అనమాట. సో ఇంకా ఇవైతే మీకు తెలిసినవేనండి, ఆల్మోస్ట్ అందరూ రెగ్యులర్గా యూజ్ చేసేవే. బట్ ఈ బేసిక్ సైజు మీరు మెజర్ చేసుకోవాలి. కొంతమంది ఇంట్లో ఉన్న ఐడల్స్కి పెట్టుకోవాలి అని ఆర్డర్ చేసుకుందాం అనుకుంటారు. మీకు ఇది బేస్ ఎంత కావాలి అన్నది చెప్తే నాకు అప్పుడు ఈజీగా మీకు షాపింగ్ చేసుకోవడానికి అవుతుందండి. సో ఇప్పుడైతే ఇది ప్రెసెంట్ ఎంత ఉంది అన్నది నేను మెజర్ చేసి చెప్తానండి. సో ఇదైతే ఎగ్జాక్ట్గా త్రీ ఇంచ్ ఉంది. హైట్ హైట్ కూడా త్రీ ఇంచ్ ఉందండి, అంటే త్రీ ఇంటూ త్రీ ఉన్నట్టు అనమాట. సో ఇది పర్టికులర్గా దేనికి తీసుకున్నారు అంటే మీకు చూపిస్తానండి. ఇంకొక విగ్రహం ఉంది నా దగ్గర, ఆ విగ్రహానికి అయితే తీసుకున్నారు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఏకహారతి అండి. నన్ను చాలా రోజుల నుంచి ఏదైనా కొత్త మోడల్ ఏకహారతి చూపించండి, మాకు ఏకహారతి కావాలి కావాలి అని అడుగుతూనే ఉంటున్నారు. సో పీస్ రాగానే మన వాళ్ళకి నేను షేర్ చేశాను. షేర్ చేయగానే వెంటనే తీసుకున్నారండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు ఇదైతే నిజంగా. సో మీరు కూడా నన్ను చాలా మంది ప్రీవియస్గా అడుగుతానే ఉన్నారు కదా, ఎవరు అన్నది మీకే ఐడియా వస్తుందండి. నిజంగా పోనీ నేను కాంటాక్ట్ చేద్దామా అన్నా నాకు అంత స్కోప్ లేదండి. సో మీరైతే అడిగి అడిగి ఉన్న వాళ్ళు ఈజీగా నా వీడియోని చూస్తే డెఫినెట్గా మీకు ఐడియా వస్తుంది. అందుకే చెప్తూ ఉంటానండి నేను, నన్ను కాంటాక్ట్ చేసే ముందు ప్రీవియస్ వీడియోస్ ఒకసారి, అప్కమింగ్ వీడియోస్ ఇవన్నీ చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నది కనిపిస్తుంది. వాటిని చూసైతే మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు అని చెప్తానండి. సో ఇంకొకటి ఏంటి అంటే, వీడియోనైతే నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇది రెగ్యులర్గా నేను అడిగేది అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఇది ఒక టూ హండ్రెడ్ పడుతుందా మమ్మీ? టూ హండ్రెడ్ పెట్టేయచ్చు కదా.
టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పట్టే వరకు కెపాసిటీ ఉన్న అఖండ దీపం అండి. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళు స్పెషల్గా అడిగి మరి అఖండం వెలిగేది కావాలి అని చెప్పేసి అడిగి, అందులో కూడా గజలక్ష్మి దీపం. సో మీకు గజలక్ష్మి దీపం ఇలా పెడితే నేను ఇంకా క్లియర్గా కనిపిస్తుందండి మీకు. ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్ పిక్ చేసుకోవాలి అనుకుంటారు. సో మన వాళ్ళైతే ఒకళ్ళు ఇది పిక్ చేసుకున్నారనమాట. వాళ్ళ కలెక్షన్ అయితే బాగుంది. ఈ ప్రీవియస్ వీడియోలో కూడా నాకు సజెషన్ అయితే ఇచ్చారండి. ఎవరైనా అఖండ దీపాలు కావాలి అని అనుకుంటే, ప్లెయిన్లో ఏ దేవుడికైనా చేసుకునేలా కావాలి అనుకుంటే అవి సజెస్ట్ చేయొచ్చు అని అన్నారు. నేను అలానే సజెస్ట్ చేశాను కూడా మీ అందరికీ. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇంకా కాళ్ళు ఇవన్నీ చూసినట్టయితే మనకి మోడల్ ఇలా వచ్చిందండి. అదేంటి నార్మల్గా ఏం వచ్చేయకుండా, కానీ సాలిడ్ పీస్ ఏనండి ఈ పీస్ అయితే మటుకి. సో చూసారు కదా ఎలా ఉందా అన్నది. ఇదిగోండి, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి మ్యాక్సిమం, అసలు డౌటే లేదు. అఖండంలో కూడా మంచి సైజ్ అని చెప్పచ్చు. రెగ్యులర్గా అందరూ తీసుకుంటారు కదండి శంకు చక్ర నామ అఖండ దీపం. ఇవైతే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి పూజలు చేసుకునే వాళ్ళకి, శనివారాలు వాడుకునే వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఐటమ్ అండి ఇది. సో దీనికన్నా కూడా ఒక టూ టైమ్స్ ఎక్కువ ఆయిల్ పడుద్ది. ఇది యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కదా ఇది ఎంత ఆయిల్ పడుతుందా ఏంటా అని. దీనికి టూ టైమ్స్ ఆయిల్ దానిలో పడుతుంది అని నేను చెప్పానంటే సో ఈజీగా మీరు గెస్ చేయొచ్చు ఎంత ఆయిల్ పడుతుందా ఏంటి అని చెప్పేసి. సో శంకు చక్ర నామ అఖండ దీపం ఇదేనండి. ఇది అయితే ఒక హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అని నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనకి మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అండి ఇది. వచ్చిన దగ్గర నుంచి కూడా అందరు అందరికీ ఇది బాగా నచ్చుతున్న ఐటమ్. సో ఇదిగోండి, మళ్ళీ మనకి అయితే ఇంకొక హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ ఏంటి అంటే ఇంకొక టూ ఉన్నాయండి. ఆ టూ అనే కాదు త్రీ అని చెప్పుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా హాట్ సెల్లింగ్ ప్రియా అని మీరు అడిగితే మటుకి డెఫినెట్గా నేను అవును అనే చెప్తానండి. ఎందుకంటే వాటికి ఎక్కువ డిమాండ్ ఉండనే ఉంది. ఇదైతే కర్పూర దీపం అండి. నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఇంకొకరు చూసి అడగడం అలా జరుగుతుంది అనమాట. సో నిజంగా అయితే హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అండి ఇది. చెప్పాలంటే మనకి ఇదే ఇంచుమించు ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పట్టేస్తుందండి నిజంగా అఖండ దీపం అనమాట. మంచిగా అఖండం వెలిగించుకోవాలి, మనకి హాఫ్ డే పైన ఉండాలి అనుకునే వాళ్ళు ఈ దీపాన్ని కనుక వెలిగించుకుని దీనిపైన కొంచెం పెద్ద కర్పూరం వేసినట్టయితే మనకి ఇల్లంతా ఒక టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఆ ఇదేంటి దేవాలయంకి వెళ్ళినప్పుడు మనకు మంచి ఫ్లేవర్ వచ్చింది వచ్చే ఉంటాయి కదా, అలాంటి అట్మాస్ఫియర్ అయితే మనకి కంపల్సరీ వస్తుంది. దాని నుంచి మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఇవన్నీ వస్తాయండి. మన అందరి మైండ్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటాయి. సో ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే లక్ష్మీదేవి విగ్రహం అండి. లక్ష్మీదేవి విగ్రహాలు లోటస్లో కూర్చున్నవి నన్ను ఎప్పుడు అడుగుతానే ఉంటారు. సో ఇదేనండి లక్ష్మీదేవి విగ్రహం, లోటస్లో కూర్చున్న విగ్రహాలు అన్నమాట అమ్మవారిది.
చూసారు కదా, అదేంటి లక్ష్మీదేవి విగ్రహంకి కింద లోటస్ ఎలా వచ్చిందో ఫ్రంట్ సైడ్. ఇది వచ్చేటప్పటికి మీకు బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉందన్నమాట. ఇంకా ఏమున్నాయి అంటే ఇదిగోండి పంచహారతి అయితే మీరు అడుగుతూ ఉంటున్నారు. పంచహారతి బే ఎక్కువగా నేను చూపించే అన్ని ఐటమ్స్ అడుగుతూ ఉంటున్నారు అని అంటున్నారు అంటున్నారు. నిజంగా రోజు జరిగే మన కాన్వర్సేషన్స్లో ఇవే ఉంటున్నాయండి. ఏదో ఒక మోడల్ అయితే మీరు అడగడం జరుగుతుంది, నన్ను నేను చెప్పడం కూడా జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఇంకొక ఐటమ్ మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఇచ్చేమమ్మ ఒకసారి. సో ఇదిగోండి ఈ బౌల్ అయితే చాలా మంది నన్ను అడుగుతానే ఉంటున్నారు. సో ఇదైతే వెయిటెడ్ పీసేనండి మనకి. ఈ బౌల్ వచ్చేటప్పటికి డిటాచబుల్ అండి, అటాచబుల్ ఏం కాదు. మనకి ఈజీ వాష్ మెయింటెనెన్స్ కూడా. ఈ పైది పై పార్ట్ వచ్చేసింది, కిందది కింద పార్ట్ వచ్చేసింది. ఇదిగోండి స్క్రూ కూడా ఉందన్నమాట మనకి ఇక్కడ. సో ఈజీగా అయితే మనకి వచ్చేసింది, సపరేట్ అయిపోతాయి. దానిలో అయితే మీకు ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఈజీ మెయింటెనెన్స్ ఏనా అని అడుగుతూ ఉంటున్నారు ఏదన్నా ఐటమ్ పర్చేస్ చేసుకున్నప్పుడు. సో ఇదిగోండి పార్టీషన్ కూడా తీసి చూపిస్తున్నారు మా మదర్. మనకి ఇలాగ ఒక చిన్న బోల్ట్ లా ఇస్తున్నారు అనమాట. దీన్ని ఫిట్ చేసుకుంటే మనం సరిపోద్ది. నేను చూసినప్పుడే అనుకున్నాను ఏ టూ బౌల్స్ లా వచ్చింది భలే ఉంది అని అనుకున్నాను. బట్ ఇదిగోండి ఇదిగోండి మీరు వాష్ చేసుకోవడానికి అయితే మనకి చాలా ఈజీగానే ఉంది. అదిగో బోల్ట్ కూడా ఇచ్చేసారు కదా. సో దీన్ని ఎలా ప్లేస్ చేసుకుని ఎలా చేసుకుంటే బాగుంటుంది అన్నది కూడా నేనే మీకు చెప్పేస్తాను. దీనిలో కొంచెం వెడల్పుగా వచ్చే పీటలు కూడా ఉంటాయండి మనకి. ప్రీవియస్ వీడియోస్లోని చాలా షేర్ చేశానండి నేను ఆ పీటలు కూడా. సో మనం ఇలా ఏదైనా ఐడల్ స్టాచ్యూ పెట్టుకుని దానిలో ఫుల్గా వాటర్ వేసి ఫ్లవర్స్ వేసినట్టయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈజీగా మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే ఒక ప్లాస్టిక్ బౌల్ దీనిలో పెట్టేసి దానిలో ఫుల్గా వాటర్ వేసి ఫ్లవర్స్ వేయడమేనండి. అదైతే సింపుల్ అనమాట నేను చెప్పేది. ఇంకా ఈజీగా మెయింటెనెన్స్ అవుద్ది. మనం పూజలప్పుడు స్పెషల్ అకేషన్స్ అప్పుడు దీని నిండా ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మన టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద యూస్ చేసుకోవచ్చు. దీన్ని దేవుడి దగ్గర పెట్టి యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా, ఇది మనకి అమ్మవారి స్టాచ్యూ అండి. అమ్మవారి స్టాచ్యూ మనకి ఇలా ఫ్రంట్ బ్యాక్ లోటస్ తో వచ్చి వచ్చిందనమాట. ఎప్పుడు అడుగుతానే ఉంటారు కదా, ఇదేంటి ఈ ఐటమ్ లక్ష్మీదేవి ఐడిల్ అయితే లోటస్ లో ఉండి ఉన్నది కావాలి అని. సో ఇదేనండి లోటస్ లో ఉండి వచ్చే ఐటమ్ మనకి. చాలా బాగున్న స్టాచ్యూస్ అనే చెప్పుకోవచ్చు. హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ ఏమేమిటి అంటే ఆ లోటస్ బౌల్ అడుగుతూ ఉంటున్నారు, బట్ హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ అయితే ఇవ్వండి మనకి. ఇది మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఇంకొకటి మనకి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ ఏంటి అంటే ఇదిగోండి మంచి సాలిడ్ పీస్ లో వచ్చిన ఈ దీపం అండి మనకి అష్టలక్ష్మి దీపం. అష్టలక్ష్మి దీపం కూడా మనకి డిజైనింగ్ ఎలా వచ్చిందో చూడండి. చాలా సాలిడ్ పీస్ అండి, ఏమీ లైట్ వెయిట్లో పీస్ కాదు ఇది. మనకి గోల్డ్లో మిక్స్ అయ్యి వచ్చిన యాంటిక్ బ్రాస్ అండి ఇది. ఫుల్ యాంటిక్ ఒకలా ఉంటుంది, గోల్డ్ యాంటిక్ ఒకలా ఉంటుంది, ఎస్ఎఫ్ బ్రాస్ అన్నది ఒకలా ఉంటుంది, నార్మల్ బ్రాస్ ఒకలా ఉంటుంది. చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. ఇదైతే ఒక జస్ట్ బొమ్మలా వచ్చేయలేదు మనకి, ఫిగర్ అదేంటి ఈ బొమ్మలు అయితే అవుట్ వచ్చినట్టు వచ్చినాయండి. మనకి డిజైనింగ్ కూడా ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఈ పైన ఏమో మనకి ఒక దిష్టి బొమ్మ అంటారు, అది వచ్చిందనమాట. మనకి అష్టలక్ష్మిలో వచ్చినాయి. కొన్నిటికైతే వినాయకుడు వస్తుంది, కానీ మధ్యలో ఇలాగా మనకి ఇది టూ హండ్రెడ్ కెపాసిటీ అని చెప్పొచ్చండి. టూ హండ్రెడ్ గ్రామ్స్. మీకు ఇక్కడ మెజర్మెంట్ చూసినట్టయితే నార్చేయి అంత పొడవు ఉంది, వెడల్పు కూడా మీకు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడే మెజర్మెంట్స్ చూసేసుకోవచ్చు మీరు. ఇది ఒక ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుందండి పొడుగు. దీని కింద పీట కానీ ప్లేట్ కానీ సెట్ చేసి ఇమ్మన్నా నేనే సెట్ చేసేసి ఇస్తానండి, మీకు ఈజీగా ఉంటుంది. అలా కాదు పీట విడిగా ఈ విడిగా అని మీరు చెప్తే మటుకి ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారండి. నన్నే సజెస్ట్ చేయమంటే నేను మెజర్మెంట్తో సహా సజెస్ట్ చేసి మీకు పంపించడం జరుగుద్ది. సో ఈజీగా మీరు ఆన్లైన్ షాపింగ్ చేసుకోవాలి అంటే Smart Mummy ఛానల్లో ప్రియా అని కాంటాక్ట్ చేస్తే నన్ను మీరు ఈజీగా ఆన్లైన్ ద్వారా బ్రాస్ ఐటమ్ అయితే షాపింగ్ చేసేసుకోవచ్చండి, ఏమాత్రం లేట్ చేయకుండా. సో ఇంకొక హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ ఏంటి అంటే మనకి ఈ వారాహి అమ్మవారి విగ్రహాలండి. వారాహి అమ్మవారికి మనం పూజ చేసుకుంటే మంచిది అని చెప్పేసి అమ్మవారి దీపాలు ఒకటి, విగ్రహాలు ఒకటి మనకి మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ అండి ఇవి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి కూడా నాన్ వెయిటెడ్ పీసెస్ ఏం కాదండి, హెవీ వెయిటెడ్ ఐటమే. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి మనకి ఆకారం కూడా చాలా బాగా తేలింది. అమ్మవారి ఆ పట్టుకున్న చేతిలో ఉన్న ఇవేంటి అవన్నీ కూడా చూడండి మీరు ఇక్కడ ఎలా ఉన్నాయో ఇక్కడ చూడండి. సో ఇదిగోండి ఐటమ్ అయితే చూస్తున్నారు కదా మీరు. సో ఒకసారి అయితే మీకు అష్టలక్ష్మి దీపం నేను మెజర్మెంట్తో సహా పెట్టి చూపిస్తానండి, మీకు ఐడియా వస్తున్నప్పుడు. సో ఇక్కడ పెట్టినామే, ఇదిగోండి మనకు బ్యాక్ సైడ్ అయితే వారాహి అమ్మవారి విగ్రహం ఇలా వస్తుందండి. ఇదిగోండి ఇలా వచ్చింది మనకి. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ అయితే ఇలా వచ్చింది. సో చూసారు కదా, చాలా మంచి ఐడియాలు అండి ఇది. మనకి మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ నిజంగానే. రెగ్యులర్గా ఇది ఇదే ఇదేంటి మనకి ఎప్పుడు అడుగుతానే ఉంటున్నారు. సో ఇది మెజర్మెంట్ చూసినట్టయితే మీరు ఎంత ఉంది అంటే మనకి ఎగ్జాక్ట్గా ఫోర్ ఇంచ్ ఉందండి వారాహి అమ్మవారి స్టాచ్యూ. సో ఎవరికైనా కావాలి అంటే మన దగ్గర ఇంకా పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈజీగా షాపింగ్ చేసేసుకోవచ్చు మీరైతే. ఇంకా ఇప్పుడు ఒకసారి మీకు అష్టలక్ష్మి దీపం కూడా మెజర్మెంట్ చూపించేస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. సో మనకి అడ్డం వచ్చేటప్పటికి ఫోర్ ఇంచ్ ఉందండి. ఆ అడ్డం వచ్చేటప్పటికి ఫోర్ ఇంచ్ ఉంది. హైట్ ఎంత ఇంచ్ ఉంది మమ్మీ? అది అడ్డం అండి మెజర్మెంట్లో చూపించింది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు హైట్ కూడా తెలుస్తుంది. ఈ హైట్ అయితే మనకి ఎగ్జాక్ట్గా ఒకటి కొంచెం లైన్ తగ్గి సెవెన్ వచ్చేసిందండి హైట్ ఏమో. ఇంకా మీరు ఈ వెడల్పది కూడా అంటారా, మనకి మంచి ఆకు షేప్లో వచ్చింది. డిజైనింగ్ అయితే చాలా బాగుందండి. ప్రీవియస్గా నిజంగా ఇంత మంచిగా అయితే ఐటమ్ వచ్చేది కాదు, ఏదో కొంచెం వచ్చేది గుంట అంతే. ఇంత వి షేప్లో రావడం అన్నది నిజంగా మంచి కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు మనం. సో ఇక్కడ మీరు చూసినట్టయితే శంకుచక్ర నామాకండ దీపాలు ఇవైతే ఒక వన్ ఇయర్ నుంచి, ఈ మూడు ఐటమ్స్ అయితే ఒక వన్ ఇయర్ నుంచి మంచిగా యూజ్ చేస్తున్నారండి అందరూ. స్వామి వారికి వారాలు చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామికి శనివారాలు బాగా యూజ్ చేసుకుంటూ ఉంటున్నారనమాట. సో ఇవి మనం రెగ్యులర్ దీపారాధన కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి. పర్టికులర్గా అనే కాకుండా పర్టికులర్ పూజలకి చేసుకోవచ్చు, అప్పుడు కూడా చేసుకోవచ్చు. మీకు ఇవి యాంటిక్లోని ఉన్నాయి, మనకి గోల్డ్ ఫినిషింగ్లో కూడా ఉన్నాయండి ఈ ఐటమ్ అయితే. సో ఇంకా ఎప్పుడు చూసినట్టే మీరు ఇవి బాల్ చైన్స్ అన్నమాట. మనకి ఫొటోస్కి వీటికి వేసుకోవడానికి బాల్ చైన్స్. సో ఈ బాల్ చైన్స్ వచ్చేటప్పటికి మనకి ఫోటోలకి వేసుకోవడానికి బాగా పని అవుతాయండి, దేవుడి విగ్రహాలకు కానీ. ఈ మనకి ఎలా ఉంటాయి అంటే వీటిని అయితే తడపకూడదండి ఎట్టి పరిస్థితిలోని. కొంచెం తడి క్లాత్తో తుడిచినా కూడా వీటి మెయింటెనెన్స్ అన్నది చాలా కష్టం అండి, బ్లాక్ వచ్చేస్తాయి అంట. సో మనం ఎంతవరకు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నా ఇదే ఫినిషింగ్లో ఉండిపోతాయండి మనకు వాటర్ తగలనంత వరకు. దేవుడి వస్తువులన్నీ కడిగేస్తాం తోమేస్తాం కదా అని అంటే ఈ ఐటెం మాత్రం అలా చేయడానికి లేదండి మనం. సో అదే ఒకటి నేను చెప్పాలనుకున్నదండి. ఇంకా మీరు అన్ని ఐటమ్స్ చూపించేసినట్టే ఈరోజు మనకున్న కలెక్షన్ అన్నిటినీ. సో ఇక్కడ చూసినట్టయితే మీరు బ్యూటిఫుల్ ఇదేంటి స్టూల్ అన్నమాట. మనకి ఎప్పుడూ నన్ను రెగ్యులర్గా అడుగుతానే ఉంటున్నారు. బట్ ఈ స్టూల్ చూసినట్టయితే మీకు మంచిగా బ్రాస్ బ్రాస్ లేయర్తో వచ్చిన డిజైనింగ్ అండి ఇది. చాలా బాగుంది ఈ స్టూల్ అయితే. సో స్టూల్ కూడా మీరు మోడల్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చిందండి. ఇలా గ్యాప్స్ గ్యాప్స్ లాగా వచ్చి ఎన్ని కాళ్ళు వచ్చినాయి అంటే చాలా వచ్చినాయి లేండి, ఇప్పుడు నేను కౌంట్ చేయట్లేదు మనకి ఎన్ని వచ్చినాయి అన్నది. సో షేప్ అయితే ఎలా వచ్చింది అంటే ఒకసారి షేప్ కూడా చూసేయండి ఎలా ఉంది ఏంటి అన్నది. సో మనకి ఎన్ని కాళ్ళు వచ్చాయి అని అంటే ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు. ఎన్ని ఎయిట్ అండి, ఎయిట్ వచ్చినాయి అంటండి మనకి. ఇది వుడ్ కూడా రోజ్ వుడ్ అండి మనకి వచ్చేది, మామూలు వుడ్ కాదు. మంచి క్వాలిటీ ఏనా అని చెప్పేసి అడుగు డౌట్స్ వస్తాయి కదా మీకు. సో అందుకోసమే నేను ముందే చెప్పేస్తున్నాను అనమాట. మనకి వచ్చేది కూడా రోజ్ వుడ్డే, అంత వెయిటెడ్ ఏం కాదు, లైట్ వెయిట్లోనే ఉంది. బట్ ఇక్కడ ఇది చూసినట్టయితే మీరు మనం పూజలు చేసుకున్నప్పుడు బాగా హెల్ప్ అవుద్దండి ఈ పీట అయితే. మనకి ఏ పీటను చూస్ చేసుకోవాలా అనుకుంటారు, ఈ మోడల్ పీటలు అయితే నిజంగా చాలా బాగున్నాయండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదిగోండి నేను కొన్ని ఐటమ్స్ అయితే ప్లేస్ చేస్తున్నారు మా మదర్. ఆ ఐటమ్స్ మీరు చూడొచ్చు అనమాట, మనం ఎలా ప్లేస్ చేసుకుంటే బాగుంటుంది అన్నది. సో ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, మమ్మీ పడుతుంది బ్యాక్ సైడ్ నుంచి.
సో ఇదిగోండి, ఇలా ఇలా మనం దేవుడి విగ్రహాలు ఇవన్నీ ప్లేస్ చేసి దీపారాధన పెట్టుకోవడానికి చోటు ఉంటుంది, నైవేద్యాలు పెట్టుకోవడానికి చోటు ఉంటుంది. అన్నీ మనకి ఒక ప్లేస్లోనే వచ్చేస్తాయండి. ఈ పీటలు కనుక ఈ ఎవరైనా నన్ను పీటలు అడిగితే మాత్రం ఇక్కడ నుంచి ఇదైతే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తానండి. కంపేర్ టు బ్రాస్ పీటల కన్నా కూడా ఈ పీటలు అయితే చాలా లుక్ ఉంటాయి మనకి అకేషన్స్ అప్పుడు అది కూడా. సో ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే ప్రతి కాల్కి మనకి ఏమీ నార్మల్గా వచ్చేయలేదండి, యాస్గా ఏం లేదు, డిజైనింగ్ కూడా వచ్చింది. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్రాస్తో ఒక టైప్ ఆఫ్ బ్రాస్ రేక్ అన్నమాట. ఇదేం పెయింట్ కాదు, ఏమి కాదు, బ్రాస్ లేయర్తో వచ్చిన డిజైనింగ్ ఇదంతా. మనకి యాంటిక్ కూడా మిక్స్ చేశారండి మనకి డిజైనింగ్ బాగోడానికి. సో చూసారు కదండి ఐటమ్, మీకు కనుక డెఫినెట్గా నచ్చినట్టయితే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీరు ఈజీగా సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ అన్నది చేసుకోవచ్చండి. హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చుని అన్నీ ఎలా ఆర్డర్ చేసుకుంటున్నారో అది కూడా మంచి బ్రాస్ ఐటమ్ని, మామూలు బ్రాస్ ఐటమ్ని అయితే ఏం కాదండి. మళ్ళీ మీరు మెటల్ మిక్స్ అయ్యి ఏంటి ఈ డౌట్స్ అయితే మీకు ఏం అవసరం లేదండి. ఇదైతే ప్యూర్ బ్రాస్, మనకు అజ్రం నుంచి వచ్చింది అంటే నైన్ వన్ సిక్స్ గోల్డ్కి హాల్ మార్క్ ఎలాగో అలాగే అనమాట. ఇది కూడా అజ్రం నుంచి వచ్చే బ్రాస్ ఐటమ్. సో చూసారు కదండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you very much for watching.
ఇదిగోండి, ఇంకొకసారి అయితే నేను పర్టికులర్గా చూపిస్తున్నాను అనమాట. ఈ దీపం మనకి చాలా ఆయిల్ అయితే పడుతుంది, అఖండ దీపం ఇది. అఖండంలో కూడా ఇది మనకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పట్టేస్తుందండి ఆయిల్. ఇది కూడా మనకి స్పెషల్ దీపం, అష్టలక్ష్మి దీపం అనే చెప్పుకోవచ్చండి. అది కూడా మనకి ఆయిల్ ఎక్కువే పడతాయండి ఇవి రెండు కూడా. సో మీకు లోతు అవి చూస్తేనే అర్థమైపోతుంది. ఇంకా ఇట్ల మీద డిజైనింగ్ అది కూడా మీరు చూస్తున్నారు కదండి. సో ఈ రెండు అయితే ఒక బ్యూటిఫుల్ పీసెస్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని ఏకహారతి మోడల్ అవి కూడా చూపించాను కదా మీకు. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్.